చందుర్తి మండలంలోని జోగాపూర్ గ్రామంలో పెను ప్రమాదం తప్పింది. గ్రామానికి చెందిన గడ్డం మల్లేష్ నిర్వహిస్తున్న టిఫిన్ సెంటర్లో ప్రమాదవశాత్తు ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ లీకై మంటలు చెలరేగాయి. ఒక్కసారిగా మంటలు ఎగిసిపడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. వెంటనే అప్రమత్తమై బాధితులు డయల్ 100 ద్వారా పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందిన వెంటనే చందుర్తి బ్లూకోల్ట్ సిబ్బంది పీసీఎండి సమీ, హెచ్జి నజీర్లు నిమిషాల వ్యవధిలోనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మంటలు మరింత వ్యాప్తి చెందకుండా ప్రాణాలకు తెగించి తడిగోని సంచులతో మంటలను కప్పి వేసి నేర్పుగా అదుపు చేశారు. పోలీసుల సకాలంలో స్పందనతో భారీ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం తప్పడంతో గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు. సకాలంలో స్పందించి సాహసోపేతమైన మంటలను ఆర్పిన బ్లూకోల్ట్ సిబ్బందిని Chandurthi SI J Ramesh, circle inspector G Venkateswarlu ప్రత్యేకంగా అభినందించారు. పోలీసుల చొరవను జోగాపూర్ గ్రామస్తులు కొనియాడారు.